Hello guys, welcome to the మా ఇంటి గోల. ఈరోజు మార్నింగ్ లేచి బయటకు వచ్చేసరికి రెండు ఉడతలు అయితే ఒకదానితో ఒకటైతే గొడవ అయితే పడుతున్నాయండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను రాత్రి చేసిన జొన్న రొట్టెలు ఉంటే వెజిటబుల్స్ వేసి తాలింపు వేసానండి. అలాగే ఆనియన్స్లో కడ్డు వేసాను. ఇవాళ పిల్లలకైతే ప్రొమాగ్నెట్ అయితే ఇచ్చానండి. మేమైతే నెల్లూరుకి అయితే బయలుదేరినాము. ఎవ్రీ సండే అయితే నెల్లూరుకి అయితే వెళ్తామండి. ఎటు చూసినా మనకైతే పచ్చదనమే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వరిని అయితే ఎక్కువగా పండిస్తారు. మేమైతే స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసామండి. మేము రెగ్యులర్గా అయితే రాధాకృష్ణ స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్తాము. అక్కడ ఏదో వర్క్ జరుగుతుందనేసి ఈరోజు అయితే హాలిడే ఇచ్చారు. ఇది స్విమ్మింగ్ పూల్ వచ్చేసి 10 o'clock వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. తిరిగి ఆఫ్టర్నూన్ 3కి అయితే ఓపెన్ చేస్తారంట అండి. అందుకని మేము అయితే ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసాము. ఇక్కడ 1 అవర్కి వచ్చేసి 120 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారండి. అలాగే క్యాప్ అండ్ షర్ట్కి అయితే సపరేట్గా అయితే అమౌంట్ అయితే పే చేయాలండి. మా బాబు చూడండి ఎంత బాగా స్విమ్మింగ్ చేస్తున్నాడో. దీని లోపల చేపలు కానీ ఉండింటే దానిలో పొజిషన్ ఏమైతుండేనో. ఈ స్విమ్మింగ్ పూల్లో పిల్లలకి పెద్దలకి అనేది సపరేట్ అయితే ఉందండి. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా గొడవ పడడం మాత్రం స్టాప్ అయితే చేయరండి. ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. పిల్లలకి కంపల్సరీగా ఏదో ఒకటి యాక్టివిటీ అనేది ఉండాలండి. మేము వచ్చేసి ఎవ్రీ సండే వచ్చేసి 22 కిలోమీటర్స్ అనేది అయితే నెల్లూరుకి అయితే రావడం జరుగుతుందండి. పిల్లల కోసమే సపరేట్గా. మేము ఉండే విలేజ్లో పిల్లలకైతే ఎలాంటి యాక్టివిటీస్ అనేది లేవండి. మా పిల్లలు స్విమ్ నేర్చుకోబట్టి ఇప్పటికైతే 6 వీక్స్ అయితే అయిందండి. ఇది 7th week. పర్లేదండి, వాళ్ళంతకు వాళ్ళైతే ట్రై అయితే చేస్తున్నారు.
నెక్స్ట్ మేము నెల్లూరులో ఉన్న MGB మాల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ పిల్లలకి జాయింట్ వీల్, బోటింగ్ కూడా ఉందండి. ఈ మాల్లోకి ఒకటి ఎంటర్ అయితే చాలండి, మనకి A to Z మొత్తం అనేటివి దొరికేస్తాయి. ఈ మాల్లోనే చాలా షాప్స్ అనేటివి ఉన్నాయండి.
లోపలికి ఎంటర్ అవ్వగానే పట్టపగలే నక్షత్రాలు కనిపిస్తున్నాయి అనేసి అనుకున్నానండి. అవన్నీ లైట్స్ అన్నమాట. ఎదురుగానే స్మార్ట్ బజార్ కనిపించింటే వెంటనే దానిలోకి అయితే దూరేసామండి. ఎటుపక్క చూసినా ప్యాకెట్లు అయితే ఫుల్ అయితే నింపేశారు. థ్రెడ్ మీద నిలబడి అలా పైకైతే వెళ్ళామండి. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ వేరు, అలాగే డెకరేషన్ ఐటమ్స్ అండ్ బట్టలు కూడా ఇక్కడైతే ఉన్నాయండి. ఇదే ఫ్లోర్లోనే ఉన్నాయి. బయటికి వచ్చేసరికి లిఫ్ట్ని చూసేసరికి నాకైతే సంతోషం మూవీ అయితే గుర్తుకొచ్చిందండి. హీరో వచ్చేసి హీరోయిన్కి కత్తిలెక్క వెనకల పెట్టేసి బెదిరిస్తారు కదండి, ఆ సీన్ అయితే నాకైతే గుర్తుకొచ్చింది.
అలా పైకైతే వెళ్ళామండి. అంతే అయితే ఒక రౌండ్ అయితే వేసేసాము. నాకు వచ్చేసి టాటూ షాప్ అయితే కనిపించిందండి. నేను మా వారికి వచ్చేసి ఒక టాటూ వేయించుకో అనేసి నేనైతే వెంటనే అడుగుతూనే ఉన్నాను. టాటూ లేదు ఏం లేదు, నేనేం వేయించుకోను అనేసి మా వారు వెంటనే లిఫ్ట్ లేకి దూరేసి సర్రున అయితే కిందికి అయితే వచ్చేసాడండి.
నేనైతే అడుగుతూనే ఉండేసరికి మా వారు ఇక్కడ ఉన్నంత ఇంకా ప్రమాదకరం అనేసి లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే టకటకా అయితే బయటికి అయితే నడుచుకుంటూ అయితే బయటికైతే వచ్చేసాడండి. తిరిగి అలా పొలాలను చూసుకుంటూ మధ్యలో మటన్ షాప్ కనిపించిందండి. అక్కడ మటన్ తీసుకొని ఇంటికి వచ్చేసి మటన్ చపాతీ రైస్ చేసుకొని భోంచేసామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఇంటి గోల.